బాలల గేయం గాంధీ. బోసి నవ్వుల తాతయ్య మా జాతిపిత నీవయ్యా, బోసి నవ్వుల తాతయ్యా మా జాతిపిత నీవయ్యా, పోరుబందర్లో పుట్టావయ్యా, భరతమాత స్వేచ్ఛకై పోరు చేశావయ్యా. బోసి నవ్వుల తాతయ్య మా జాతిపిత నీవయ్యా, విదేశీ వస్త్రాలను వద్దన్నావయ్యా, స్వదేశీ వస్త్రమైన ఖాదీ కట్టవయ్యా, స్వదేశీ వస్త్రమైన ఖాదీ కట్టవయ్యా. బోసి నవ్వుల తాతయ్య మా జాతిపిత నీవయ్యా, మేకపాలు తాగావయ్యా, గీతా పఠనం చేశావయ్యా, హే రామ్ అంటూ రామ భజన చేశావయ్యా. చెరసాలలో బందీవైనా సహనం వీడలేదయ్యా. ఉప్పు సత్యాగ్రహం చేశావయ్యా, భరతమాత సంకెళ్ళు తెంచావయ్యా, అహింసకు ప్రతీక నీవయ్యా, ఇంగ్లాండులో లా చదివావయ్యా, ఇంగ్లీషు వారిని తరిమి కొట్టావయ్యా. బాలల తాత బోసి నవ్వుల తాతయ్యా మా జాతిపిత నీవయ్యా. ఆడపిల్ల అర్ధరాత్రి తిరిగిన నాడే అసలైన స్వాతంత్ర్యం అన్నావయ్యా. నీ కల కలగానే మిగిలిపోతుందని భయమేస్తోందయ్యా. ఆడపిల్ల నడిరేయి నడవాలంటే నీ కర్ర సాయం మాకు కావాలయ్యా. అప్పుడే భరతమాత కళ్ళల్లో వెలుగును చూసేమయ్యా. బోసి నవ్వుల తాతయ్య మా జాతిపిత నీవయ్యా, బోసి నవ్వుల తాతయ్య మా జాతిపిత నీవయ్యా. సత్యం శాంతి మార్గము ఆచరించి చూపిన గాంధీజీ, మనుషుల్లో మహాత్ముడైన మన గాంధీజీ, మన బాలల ప్రియతమ బాపూజీ, మన బాలల ప్రియతమ బాపూజీ, మన బాలల ప్రియతమ బాపూజీ, గుజరాత్కు వన్నె తెచ్చిన గాంధీజీ. ఆ బోసి నవ్వుల తాతయ్య మా జాతిపిత నీవయ్యా, బోసి నవ్వుల తాతయ్య మా జాతిపిత నీవయ్యా, బోసి నవ్వుల తాతయ్య, బోసి నవ్వుల తాతయ్య, బోసి నవ్వుల తాతయ్య.